శ్రీ గురుచరితము 44వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం గణాధిప నమస్కారం. నామధారకుడు సిద్ధమునితో ఆ పైన ఏమి జరిగనో చెప్పుడని ప్రార్థించెను. అప్పుడు సిద్ధముని ఇట్లు చెప్పుచున్నాడు. నామధారక వినుము. గణగాపురమున తంతుకుడను ఒక సాలెవాడు కలడు. వాడు స్వామివారి యందు భక్తి గలవాడొకటిచే నిత్యము తన గృహకృత్యముల తీర్చుకొని స్వామివారి మఠమునకు వచ్చి దూరము నుండి నమస్కరించి స్వామివారి మఠమును ఊడ్చుచూ నీళ్లు జలుచు స్వామివారి సేవను అతి భక్తితో చేయుచుండెను. ఇట్లు కొంతకాలము జరుగ శివరాత్రి పర్వకాలము సమీపించెను. అతని బంధువులందరూ శ్రీశైల యాత్రకు పోవచ్చు అతనిని కూడా రమ్మనిరి. అప్పుడు ఆ సాలెవాడు వారలతో, మీరు వ్యర్థముగా అంత దూరము పోవుచున్నారు. శ్రీశైల మల్లికార్జునుడు గురురూపమున మన వద్దనే ఉండ మీరు మూర్ఖులై తెలిసి కొనలేకపోవుచున్నారు. నేను మాత్రము రాజాలను, నాకు గురుమూర్తియే శ్రీశైల మల్లికార్జునుడు. వారి నివాస స్థానమే నాకు శ్రీశైలమని చెప్ప అతనిని మూర్ఖునిగా భావించి అతని బంధువులందరూ శ్రీశైల యాత్రకు వెడలిరి. ఆ సాలెభక్తుడు నిత్యము వలె సంగమమునకేగి గురుమూర్తికి నమస్కరింప గురుమూర్తి అతనితో, ఏమిరా, నీ బంధువులందరూ శ్రీశైలమునకేగిరి గదా, నీవెందుకు పోలేదని అడుగా వాడు, స్వామి, మీ పాదముల ఎందే సర్వతీర్థములు కలవు. మూర్ఖులుగాన వారు మీ మహాత్యమును గ్రహింపజాలక అంత దూరము పాషాణమును దర్శించబోయిరి అని చెప్పి నమస్కరించి ఇంటికి పోయాను. కొన్ని రోజులకు మాఘ బహుళ చతుర్దశి శివరాత్రి పుణ్యకాలము వచ్చెను. ఆనాడు ఆ సాలభక్తుడు శివరాత్రి ఉపవాసమునకు సంకల్పమునర్చి నిత్యము వలె బద్ధాంజలి అయి గురుమూర్తికి నమస్కరించి కూర్చుండెను. అప్పుడు గురుమూర్తి అతనితో, ఓరి, నీకు శ్రీశైల యాత్ర ఘటించలేదు గదా, నీ బంధువులందరూ యాత్ర వెళ్ళిరి, నీవెప్పుడైనా శ్రీశైలము చూచితివా అని అడుగగా వాడిట్లనుచున్నాడు. స్వామి, మీ పాదములు తప్ప ఇంకేమీయూ నాకు తెలియదు అన అతని భక్తికి సంతసించి, ఓరి, నీకు నేడు శ్రీశైలము చూపిదా, నీవు నేత్రములు మూసుకుని చేతులతో నా పాదుకల గట్టిగా పట్టుకొనుము అని అన అతడొట్లనుచ్చను. గురుమూర్తి క్షణములో అతన్ని శ్రీశైలమందలి పాతాళగంగ సమీపమునకు చేర్చి, ఓరి, నేత్రముల తెరవమనిరి. వాడు నేత్రములు తెరిచి చూడ శ్రీశైలము అతనికి అగుపడెను. ఇది స్వప్నమో ఏమో అని వాడు ఆశ్చర్యపడుచుండ, ఓరి, పిచ్చివాడివై అటుల చూచుచుంటివేమి? నిన్ను శ్రీశైలమునకు తెచ్చితిని. నేనిక్కడ నుండెదా, నీవు క్షౌరకర్మ చేసుకుని స్నానమునర్చి శ్రీశైల మల్లికార్జునుని పూజించి రమ్మని చెప్పిరి. వాడు అచ్చట తన గ్రామస్తులను చూచెను. వారును అతనితో, ఓరి, మాతో రమ్మన్న రాకపోయేదివి, ఎట్లు వచ్చితివని ప్రశ్నింప వాడు, ఈ దినమున మధ్యాహ్నము బయలుదేరి గురుమూర్తితో సహా ఒక ఘడియలో వచ్చి తినన కొందరు అతను అబద్ధమాడుచున్నాడనియు తమ వెంటనే కనబడకుండా చాటుగా వచ్చి ఉండిననియు భావించిరి. తంతుకుడు క్షౌరము గావించుకొని స్నానమునర్చి గంధ పుష్పాది పూజా సామాగ్రులగుని శ్రీశైల మల్లికార్జునుని దర్శనార్థము దేవాలయమును ప్రవేశించ అక్కడ అతనికి లింగమునకు బదులు గురుమూర్తియే గోచరించెను. అందరూను గురుమూర్తినే పూజించుచున్నట్లుగా గాంచి తన గురువు సాక్షాత్తు శంకరుడని దృఢపరచుకొనెను. అచట పూజ గావించుకుని ప్రసాదము తీసుకుని గురుమూర్తి సమక్షమునకు వచ్చి నమస్కరించ గురుమూర్తి అతనితో, ఏమిరా, యాత్ర చేసుకొంటివా? ఇంకా కొంతకాలం ఇచ్చట నుందువా, లేక వచ్చేదవా అని అడుగ వాడు గురుమూర్తితో ఇటులా చెప్పుచున్నాడు. స్వామి, నేను చూచిన చిత్రమును చెప్పుచున్నాను. నేను దేవాలయములోనికి పోగా అచ్చట మిమ్ములనే అందరూ పూజించుచుండనటుల గాంచి తిని. లింగము నాకు గోచరమే కాలేదు. సమీపముననున్న మిమ్ము గుర్తించలేక మూఢులు ఇంత దూరము ఎందులకు వచ్చుచున్నారో బోధపడుట లేదని అన్న గురుమూర్తి అతనితో, ఓరి, ఈశ్వరుడు అంతటా ఒక్కడే కలడు, కానీ స్థల విశేషమును బట్టి మహత్యము కూడా ఉండును అని చెప్ప వాడు, స్వామి, మీరు పరిపూర్ణ బ్రహ్మస్వరూపులు. ఈ క్షేత్రం యొక్క స్థాన మహత్యమును నాకు విస్తరించి చెప్పుడన ప్రార్థించ గురుమూర్తి నవ్వుచు, ఓరి, స్కాంద పురాణమున ఈ క్షేత్ర మహిమ విస్తరించి చెప్పబడెను. ఆ విషయమే మీకు సంక్షేపముగా చెప్పుచున్నాను. శ్రద్ధతో వినుమని ఇట్లు చెప్పుచున్నారు. మాఘమాసమున శివరాత్రి దినమున శ్రీశైలమున గొప్ప మహోత్సవం జరుగును. ఈ క్షేత్ర మహత్యము అపారము. నీకు తెలియగలందులకు ఒక పురాతన ఇతిహాసమును చెప్పెద వినుము. పూర్వము కిరాత దేశములను విమర్శనుడను పేరుగల రాజొకడు పరిపాలించుచుండెను. అతడు బుద్ధిమంతుడు, బలాఢ్యుడు, నీతిశాస్త్ర నిపుణుడై ఉండినను పరస్త్రీలంపటుడై గ్రాహ్యాగ్రాహ్య భక్ష్యాభక్ష్య విచారణ లేక దురాచారుడై ఉండెను. అట్లుండియు నిత్యము ఈశ్వరుని భక్తితో పూజించుచుండును. శివరాత్రి మహోత్సవము గీతవాద్యములతో ఈశ్వర ప్రీతిగా గొప్ప వైభవంతో జరుపుచుండును. అతనికి కుముద్వతి అను పతివ్రతారత్నము భార్యగా గలదు. ఆమె ఆ భర్త దురాచారుడయి శివుని కడు భక్తితో పూజించుచుండును. ఇందులకు కారణమేమియో అని తలచి ఒక దినమున ఏకాంతముగా తన భర్తను సమీపించి, ప్రాణనాథ, నేనొక ప్రశ్న వేయుచున్నాను. మీరు అన్యథా తలంచక నాకు తగు సమాధానము చెప్ప వేడెదను. మీరు దురాచారముగా ఉందురు, పరస్త్రీ వ్యసనము గలవారు, సర్వభక్షకులుగా ఉందురు. ఇట్లుండిన మీకు శివుని యందు అంత భక్తి కలుగుటకు కారణమేమియో గోచరించుటలేదు. ఈ విషయమును మీ వలన వినగోరితినని ప్రశ్నింప ఆ రాజు సంతసించి, ప్రియురాలా, మంచి ప్రశ్న వేసితివి. నాకు పూర్వజన్మ జ్ఞానము కలదు. కాన పూర్వజన్మ వృత్తాంతము చెప్పెద వినుము. పూర్వము నేను ఒక గొల్లవాని ఇంట కుక్కనే జన్మించి తిని. అట్లుండా ఒకనాడు శివరాత్రి సంప్రాప్తమయ్యెను. ఆ గ్రామ బాహ్యమున ఒక శివాలయము గలదు. జనులందరూ శివుని పూజించుటకు అచ్చట గుమికూడిరి. నేనును ఆకలిగొని అచ్చట ఏమైనా భోజ్య పదార్థము లభించునా అను ఆశతో శివాలయమును సమీపించి తిని. జనులు గీతవాద్యములతో ప్రదక్షిణములు అభిషేకములు కడు ఉత్సాహముతో చేయుచుండిరి. నేనును వినోదముగా ఆ శివాలయము ప్రవేశించి తిని. నన్ను చూచి అచ్చటి వారందరూ కుక్క దేవాలయంలోనికి వచ్చెను, కొట్టుడు కొట్టుడు అని అరచిరి. కొంతమంది నన్ను చంపుటకు ఉద్యుక్తులైరి. నేను ఎటుపోవుటకు దారిగానక ఆ శివాలయము చుట్టూ 3 పర్యాయములు పరుగెత్తి తిని. భయపడి గర్భగుడి లోపలికి ప్రవేశించి అచ్చట శివుని దర్శించి తిని.
జనులు ద్వారము బిగించి నన్ను శస్త్రములో చంపి బయట పారవేసిరి. శివరాత్రి దినమున తెలియక శివునకు ప్రదక్షిణమునర్చి శివుని దర్శించిన పుణ్య విశేషముచే ఈ జన్మమున రాజునే జన్మించితిని. శివరాత్రి దినమున ఆహారము లభింపనిచే ఉపవాసము ఘటించెను. శివుని దర్శనమయ్యను. అచట వెలిగించబడిన దీపములు కూడా చూచితిని. శివుని చూచుచూ ప్రాణముల విడిచితిని. ఎట్టి పుణ్య సముదాయము దైవవశమున కుక్కనయుండ లభించిన విశేషముచే ఈ జన్మమున ఇంతటి వైభవం గలవాడినై ఉంటిని. ఇక నా దురాచారమునకు కారణము చెప్పెద వినుము. పూర్వము కుక్కనయుంటినిగాన నా జాతికి భక్షాభక్ష వచిరాము లేకపోట స్త్రీలంపటత్వము సహజముగా నుండును గాన పూర్వ ప్రకృతి ఈ జన్మయందును నన్ను వదలకయున్నది అని రాజు చెప్పగా రాణి విని, నాథ, మీరు మీ పూర్వజన్మమున గురించి చెప్పితిరి. మీరు సర్వజ్ఞులు. నా పూర్వజన్మ వృత్తాంతము తమకు తెలిసిన సెలవిండని ప్రార్థింప ఆ రాజు తన భార్యతో ఇట్లనుచున్నాడు. నీవు పూర్వజన్మమున ఒక అరణ్యమున ఆడపావురముగా నుంటివి. ఒక దినమున ఆహారము కొరకు తిరుగుచూ ఒక మాంస శకలమును నోట కరుచుకొని ఆకాశ మార్గమున నీవు వచ్చుచుండ ఒక గ్రద్ద నిన్ను వెంబడించెను. నీవు ప్రాణభయముతో ఎగిరి దైవవశమున శ్రీశైల శిఖరమును సమీపించి గ్రద్ద చంపునను భయముతో ఆ శిఖరము చుట్టూ 3 పర్యాయములు తిరిగి శిఖరముపై కూర్చుని ఉండ గ్రద్ద వచ్చి నిన్ను సంహరించెను. ఆ దినము శివరాత్రి పర్వకాలమయ్యెను. శివరాత్రి అందు మల్లికార్జునునకు 3 ప్రదక్షిణములు చేసి దేవాలయ సమీపమున ప్రాణత్యాగము ఘటించిన పుణ్య విశేషము చేయి ఈ జన్మమున నాకు భార్యవై ఇంతటి వైభవమును అనుభవించుచున్నావు అని చెప్ప ఆమె తిరిగి, ప్రాణనాథ, ఇప్పుడు ఈ జన్మమున మనము శివుని ఆరాధించుచుంటిమి గదా, ఇక రాబోవు జన్మమున జరగబోవునది మీ వలన వినగోరుచున్నానని అడగ రాజు ఇట్లు చెప్పుచున్నాడు. రాబోవు జన్మమున నేను సింధుదేశపు రాజునే జన్మించగలను. నీవు సృంజయ దేశ రాజుకు పుత్రికవై నన్ను వరించగలవు. మూడవ జన్మమున సౌరాష్ట్ర దేశమునకు అధిపతినే నేను జన్మించెదను. నీవు కళింగ దేశపు రాజుకు కుమార్తెవై నన్ను వరించెదవు. నాల్గవ జన్మమున నేను గాంధార దేశాధిపతిని కాగా నీవు మగధరాజు కూతురువై నన్ను చేపట్టగలవు. ఐదవ జన్మమున అవంతి దేశాధిపతినగు నన్ను దశార్ణ దేశాధిపతి పుత్రికవగు నీవు వరింపగలవు. ఆరవ జన్మ అనంతుడను రాజుగా పుట్టెదను. నీవు యయాతి వంశమున జన్మించి నన్ను చేపట్టెదవు. ఏడవ జన్మమున పాండ్య దేశ రాజునై నేను జన్మించెదను. పద్మవర్ణుడని నా పేరు ఉండును. నీవు వైదర్భ కులమున సుమతి అను పేరుతో పుట్టి స్వయంవరమున దమయంతిని నలుని వరించునటుల నన్ను వరింతువు. మనము ఆ జన్మమున యజ్ఞములను ఆచరింతుము. ధర్మపరాయణులమై దైవద్విజాతులను ఆరాధించి వృద్ధాప్యమురాగా కుమారునకు రాజ్యమిచ్చి అగస్త్యుని వలన బ్రహ్మజ్ఞానోపదేశం పొంది ఆత్మ సాక్షాత్కారము గలవాడనై దేహావసాన కాలమురాగా పునరావృత్తిరహితమగు ముక్తి పొందగలను. ఇది మన భవిష్యత్ వృత్తాంతమని రాజు భార్యతో చెప్పి భార్యాభర్తలిరువురు శ్రీశైల యాత్రకు వెడలిరి. కావున తంతుక, క్షేత్ర మహత్యము వింటివి గదా. క్షేత్ర ప్రభావం వలన సామాన్యమైన ఒక మానవుడు 7 జన్మల చక్రవర్తి అయి జన్మించెను. నీవు ఈశ్వరుని ఆరాధించుము. మన గంధర్వ నగరమునకు కల్లేశ్వరుడు గలడు. మల్లికార్జునకు కల్లేశ్వరునకు భేదమింతైనను లేదు. సంగమమున సంగమేశ్వరుడు గలడు. సంగమమునకు వెళ్ళి అచ్చటనున్న కల్లేశ్వరుడను పేరుగల సంగమేశ్వరుని అహర్నిశములు పూజించి ధన్యుడవు గమ్ము అని చెప్ప ఆ సాలెభక్తుడు గురుమూర్తితో, మీరు సంగమేశ్వరుని పూజించుము, కల్లేశ్వరుని పూజించుము అని చెప్పుచున్నారు. నేను మల్లికార్జున స్వామి పూజ చేయబోగా అచ్చట మిమ్ములనే గాంచితిని. మీరు సర్వవ్యాపకులు, మీకన్నా సంగమేశ్వరుడు ఎరుగగలడా అని అన స్వామివారు నవ్వుచు, ఓరి పాదుకల గట్టిగా పట్టుకుని కనులు మూసుకోమనిరి. క్షణకాలమున భక్తునితో సమేతముగా గురుమూర్తి సంగమము చేరిరి. గణగాపురమున గ్రామస్తులందరూ శివరాత్రిగాన స్వామివారిని దర్శించుటకుగాను సంగమమునకు వచ్చిరి. స్వామివారు అచ్చట లేనందున వారు విభ్రాంతి నొందిరి. గురుమూర్తి సంగమము ప్రవేశించి తంతుకుని శిష్యులకు తమ రాక తెలుపమని గ్రామమునకు పంపిరి. వాడు గ్రామ ప్రవేశమునర్చి అచ్చటి వారితో స్వామివారు సంగమమున ఉన్నారు రండెనను. గ్రామస్తులు తంతుకును చూచి, ఓరి నీవెక్కడికి ఏ తెంచితివి, క్షౌరమెచ్చట చేయించుకుంటివి అని ప్రశ్నింప వారలతో గురుమూర్తితో కలిసి నేను శ్రీశైలమునకు పోయి వచ్చి తిని, ఇదిగో దేవుని ప్రసాదము విభూతి చూడుడు అని చెప్ప అచ్చటి వారు 2 జాముల పర్యంతం ఇక్కడనే ఉంటిరి గదా, శ్రీశైలమునకు వెళ్ళుటెట్లు అని శంకింప గురుమూర్తి నన్ను వాయువేగమున క్షణకాలమున తీసుకుని వెళ్ళనని అతడు చెప్పాను. అప్పుడు వారు సంతోషముతో మహోత్సవంతో సంగమం సమీపించి అచ్చటనున్న గురునాథుని భక్తితో పూజించిరి. సిద్ధముని నామధారకునితో ఇట్లు చెప్పుచున్నారు. గురునాథుని ప్రభావము తెలుసు కనుక విశ్వసించని వారు మహాపాతకమునొందెదరు. ఇట్లు 15 దినముల జరుగుగా శ్రీశైల యాత్రకు వెడలిన గ్రామస్తులందరూ తిరిగి వచ్చిరి. వారి వలన తంతుకుడు శివరాత్రి దినమున శ్రీశైలమునకు వచ్చిన సంగతి నిర్ధారితమయ్యను. అందరూ గురుమూర్తి మానవమాత్రుడు కాడనియు ఈశ్వరావతారమనియు తెలిసి ఆనందభరితులైరి. ఇట్టి గురు మహిమను అమృతము వలె ఎవరు గ్రోలెదరో వారు గురుమూర్తి యొక్క కృపకు పాత్రులు కాగలరని సిద్ధముని నామధారకునితో చెప్పాను. ఇట్లు గురుచరిత్రమందు 44వ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.